Good morning leaders, welcome to Infinity Whale e commerce easy earning money business plan. E commerce easy earning business plan English P D F ఆధారంగా మీకు తెలుగులో ఈ బిజినెస్ ప్లాన్ను అందజేస్తున్నాను. Infinity Whale shop, earn, redeem. Shopping చేయండి, టీమ్ బిల్డ్ చేయండి, పాయింట్స్ను సంపాదించండి, రీడీమ్ చేసుకోండి, మీ డ్రీమ్స్ను నెరవేర్చుకోండి. అబౌట్ ఇన్ఫినిటీ వేల్. ఇన్ఫినిటీ వేల్ అనేది ఒక వినూత్నమైన ఈ కామర్స్ అఫిలియేట్ ప్లాట్ఫామ్. ఇది వినియోగదారులను విశ్వసనీయమైన ఆన్లైన్ బ్రాండ్లతో కలుపుతుంది. వినియోగదారులకు వేగవంతమైన డెలివరీ, సురక్షిత చెల్లింపులు, నాణ్యమైన ఉత్పత్తులు, అఫిలియేట్స్కు ట్రాఫిక్ అండ్ సేల్స్ ద్వారా ఆదాయం, పారదర్శకమైన కమిషన్ విధానంతో విస్తరించగల ఆదాయ అవకాశాలు. ఒకే ప్లాట్ఫామ్లో షాపింగు, సంపాదన, రీడీమ్ సౌకర్యం అందించబడును. Difference between e commerce and Infinity Whale. E commerce platform shopping మాత్రమే, అనేక సెగ్మెంట్లు ఉంటాయి. ఒక్కసారే రెఫరల్ ఉంటుంది. Cash back points hundred percent రీపర్చేజ్కు ఉపయోగించలేము. ఆన్లైన్ టెక్నాలజీ మీటింగు, ట్రైనింగ్ అనేది అందులో ఉండదు. కానీ ఇన్ఫినిటీ వేల్లో షాపింగ్ ప్లస్ సంపాదన ఒకే ప్లాట్ఫామ్లో జీవితకాల రెఫరల్ ఆదాయం అందించబడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ రీడీమ్ చేసుకునే అవకాశం ఉంది. అనేక online earning and technology training కూడా మీకు అందివ్వబడుతుంది. ఇన్ఫినిటీ వేల్ బెనిఫిట్స్: ఉచిత సైనప్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే జీవితకాల అల్ట్రా మెంబర్షిప్, డైరెక్ట్ రిఫరల్ లాభాలు, అఫిలియేట్ ఆదాయ ప్లాన్లు, సిఎస్ టోకెన్లు కూడా లభించబడుతుంది. నాలుగు వందల తొంభై తొమ్మిదికే ఇప్పటికే మెటావేల్లో ఉన్నవారికి ఒక్కసారి అల్ట్రా మెంబర్షిప్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిదికి అల్ట్రా మెంబర్షిప్ ప్లస్ మెటావేల్లో ఒక స్లాట్ కూడా యాక్టివేషన్ చేయబడుతుంది. ఇదే విధంగా ఆరు వేల రూపాయలతో, పదివేల రూపాయలతో కూడా ప్యాకేజీలు ఉన్నాయి. డైరెక్ట్ రిఫరల్ బెనిఫిట్స్: మీరు పది మంది డైరెక్ట్స్లో పూర్తి చేస్తే మెటావేల్ టీ షర్ట్ అండ్ క్యాప్, ఇరవై ఐదు డైరెక్ట్ రిఫర్ చేస్తే మూడు వేల గిఫ్ట్ వోచర్, యాభై డైరెక్టర్లు వేస్తే పదివేల గిఫ్ట్ వోచర్. నాలుగు వందల మెంబర్షిప్లో వచ్చే క్యాష్ బ్యాక్ తదుపరి రీపర్చేజ్పై టెన్ పర్సెంట్ డిస్కౌంట్లా తీసుకోవచ్చు. అఫిలియేట్ ఇన్కమ్ ఎర్నింగ్ ప్లాన్ అనేది ఉత్పత్తి మార్జిన్లో హండ్రెడ్ పర్సెంట్గా పరిగణించి పాయింట్లు లెక్కేస్తారు. ప్రారంభ కొనుగోలు ప్లస్ ప్రతి రీపర్చేజ్పై పాయింట్లు క్రెడిట్ అవుతూ ఉంటాయి.
ఎఫిలియేట్ ఇన్కమ్ ఎర్నింగ్ ప్లాన్లో ఫస్ట్ లెవెల్ నుండి ట్వంటీ ఫైవ్, తర్వాత twenty, ten, five, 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 two point five, two point five, two point five ఇలా మొత్తం ఎయిటీ పర్సెంట్ రావడం జరుగుతుంది. అది ఎలా అంటే, ఫస్ట్ లెవెల్లో టెన్ మెంబర్స్ని వేశారనుకోండి, ఫస్ట్ పర్సన్ ఒక ఐదు వేలు కొంటే దానికి కంపెనీకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వెళ్తుంది. మీకు ఆ ఒక్క వ్యక్తి ద్వారా twenty five percent commission one twenty five rupees రావడం జరుగుతుంది. పది మందిది పన్నెండు వందల యాభై రూపాయలు రావడం జరుగుతుంది. ఇలా సెకండ్ లెవెల్లో యాభై మంది ఉన్నారనుకుంటే దానిలో ట్వంటీ పర్సెంట్ ఐదు వేల రూపాయలు రావడం జరుగుతుంది. మూడో లెవెల్లో రెండు వందల యాభై మంది ఉంటే పన్నెండు వే పన్నెండు వేల ఐదు వందలు, నాలుగో లెవెల్లో వెయ్యి మంది ఉంటే ఇరవై ఐదు వేలు, తర్వాత డెబ్బై ఐదు వేలు, లక్ష, టోటల్గా ఇరవై ఆరు లక్షల వరకు సంపాదించుకునే అవకాశం ఉంది. ఈ ఎయిటీ పర్సెంట్ మినహా ట్వంటీ పర్సెంట్ అనేది రాయల్టీ ఇన్కమ్గా కూడా మీకు రావడం జరుగుతుంది. హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ కూడా పంపిణీ అనేది జరుగుతుంది. మనకు వస్తున్నటువంటి ఆదాయంలోనే సిఎస్ క్రిప్టో కాయిన్స్ కూడా మనం సంపాదించుకునే అవకాశం ఉంది. పది మంది డైరెక్టర్స్ ఉంటే పది, పదిహేను మంది డైరెక్టర్స్ ఉంటే పదిహేను పర్సెంట్, ఇలా మనకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా మనం క్రిప్టో కాయిన్స్ కొని మనం దాచుకోవచ్చు, లేదా వెంటనే దాన్ని డాలర్స్గా మార్చుకొని సేల్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా మరో అద్భుత అవకాశం రాయల్టీ ఇన్కమ్ అనేది కూడా ఎర్న్ చేయొచ్చు ట్వంటీ పర్సెంట్ వరకు. ఫస్ట్ లెవెల్లో టెన్ పర్సెంట్, తర్వాత సిక్స్ పర్సెంట్, తర్వాత ఫోర్ పర్సెంట్, ట్వంటీ పర్సెంట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. మొత్తం కంపెనీ ఆదాయంలో హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ కూడా పంపిణీ అనేది జరుగుతుంది. ఇక చివరిగా కంపెనీ అనేది అవర్ విజన్గా కొన్ని విషయాలు చెప్తుంది. స్టార్టప్గా కొన్ని వివరాలు గోప్యంగా ఉన్నప్పటికీ మెరుగన్న ఆదాయం, స్థిరమైన లాభాలు లక్ష్యంగా ముందుకు సాగుతున్నాం. మీ అందరూ కూడా ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి అని కోరుతుంది. ఓకే లీడర్స్, thank you. ప్రతిరోజు కూడా ఎయిట్ పిఎంకు మన టెలిగ్రామ్ మీటింగ్కు మీరు మీ టీంతో సహా అటెండ్ అవ్వండి, డౌట్స్ని క్లియర్ చేసుకోండి. పది లెవెల్స్ ఆదాయం కనుక ప్రతి ఒక్కరూ కూడా పది లెవెల్స్లో కూడా అన్లిమిటెడ్ ఆదాయం పొందుతూ ఉండండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you. We are with you.